అలా మనకు మూలం చూసుకుంటే భగవంతుడే కదా. ఆ భగవంతుడు కూడా మనకు ఆజ్ఞ ఇవ్వడానికి వెనకాల దయాస్వరూపిణి అయిన అమ్మ దేవి ఉండనే ఉంటుంది. కాబట్టి ఇంత గొప్ప సార్థకమైనటువంటి జన్మ మనకు వచ్చింది. తెలుసో తెలియకో చాలా పొరపాట్లు మన నిస్వార్థం చేతనో స్వార్థం చేతనో చేస్తూ ఉంటాం. తప్పులు సహజం. సరిదిద్దుకునే మార్గం ఏదైనా ఉంది అంటే చక్కగా ధర్మంగా ఉండాలి అంటారు. ఏమిటి ధర్మం, ఎలా ఉండాలి అంటే, ఉదాహరణకి భగవంతుడు మనని అనేక విధాల అనేక చోట్ల అనేక సందర్భాలలో కాపాడుతూ వస్తూనే ఉంటాడు. అసలు ఈ శరీరానికి ఈ ఆత్మను రూపొందించిండే భగవంతుడు. ఇన్ని కోట్ల లక్షల జీవుల తర్వాత, జన్మల తర్వాత మనకు మానవ జన్మ వచ్చింది అని పెద్దల ద్వారా వింటున్నాం కదా. మరి ఇది ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజులు మన ఆయుష్ అంటే తెలీదు. మనకు నిన్న ఉన్నట్టు ఈ రోజు లేదు, ఈ రోజు ఉన్నట్టు రేపు ఉంటుంది అని అనుకోవడానికి లేదే లేదు. కాబట్టి అశాశ్వతమైనటువంటి ఈ శరీరానికి శాశ్వతమైన ఒక ఆత్మను అద్ది మనకు ఒక మానవ రూపంగా భగవంతుడు ఈ భూమి మీదకి పంపించాడు. పంపిస్తే మనం ఏం చేస్తున్నాం? చక్కగా సత్సంగాలు వింటున్నాం. కానీ అది ఎంతవరకు అంటే ఈ కాంపౌండ్ వాళ్ళ పరిసరాల మట్టికే ఉంటుంది. తర్వాత ఆ కడప దాటి బయటకు వెళ్ళామా, మన మనసు ఒక దగ్గర, మన చిత్తం వేరే, మన శరీరం వేరే, మన వ్యాపకాలు వేరే అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ నుంచి మోసుకెళ్ళినటువంటి ధనాత్మక శక్తి అంతా కూడా భగవత్ శేషత్వంగా భావించి మన ఇంట్లోకి, వాకిళ్లలోకి, మన వీధుల్లోకి, ఊర్లోకి కూడా మీరందరూ కూడా తీసుకెళ్ళాలి. ఇక్కడ జరిగినటువంటి సత్సంగాల్ని, చక్కటి విషయ బోధనంతా కూడా మీరు ఇక్కడ అభ్యాసం చేసుకొని అందరికీ కూడా చిన్న చితక గుర్తున్నదే రెండు విషయాలు చెప్పగలగాలి. చెప్తే ఏమవుతుంది అంటే మనకు ఎక్కడ ఆనందం కలుగుతుంది? అసలు ఆనందానికి సుఖానికి తేడా ఏమిటి? మీరందరూ సుఖంగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా అంటే ఏం చెప్తారు? కొంతమంది సుఖంగా ఉన్నాం, కొంతమంది ఆనందంగా ఉన్నాం అంటారు కదా. ఇంతకీ మనకు సుఖం కావాలా, ఆనందం కావాలా? ఎంతమందికి ఆనందం కావాలి, ఎంతమందికి సుఖం కావాలి చెప్పండి? అందరికీ ఆనందమే కావాలి. ఎక్కడ దొరుకుతుంది ఆనందం? ఎక్కడ దొరుకుతుంది తృప్తి? అంటే భగవన్నామ స్మరణలో దొరుకుతుంది, ఆ భగవంతుని సేవించడంలోనే దొరుకుతుంది. మోక్షం దొరికినప్పుడు పరమానందం దొరుకుతుంది. ఆనందమే కాదు, పరమానందము దొరుకుతుంది. మనల్ని భగవంతుడు ఎలాగైనా అనుగ్రహిస్తాడు నువ్వు ధర్మంగా ఉన్నప్పుడు. ధర్మం అంటే ఏమిటి? మనకు నిత్యము ఒక శిశువు జన్మించినప్పటి నుంచి మనకు భగవంతుడే ఎన్ని కష్టాలు ఇచ్చినా, ఎంత ఇబ్బందులు పెట్టినా మళ్ళీ వాడే దిక్కు.
ఒక శిశువు తన తల్లి దగ్గర పాలు తాగుతూ తన స్తన్యాన్ని కొరుకుతాడట. కొరికినప్పుడు అమ్మకు బాధ వేస్తుంది. అబ్బా అని చెప్పేసి చిన్నగా ఒక దెబ్బ వేసి పాలివ్వను పో అంటుంది. ఏడ్చి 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 మళ్ళీ ఎవరు దిక్కు అవుతారు? తల్లే. మళ్ళీ తల్లే దగ్గరికి తీసుకొని పాలు ఇవ్వాలి. వేరే అక్కడ అవకాశమే లేదు. వేరే తల్లి దగ్గరికి వెళ్ళి శిశువు ఎలాగైతే పాలు త్రాగడో మనకు కూడా శ్రీమన్నారాయణుడే దిక్కు. ఆయన ఒక్కడే మనకు అన్ని సర్వస్వం. ప్రహ్లాద చరిత్రలో అంటారు కదా, తనే తల్లి, తనే దైవము, తనే సఖుడు, తనే మిత్రుడు. అన్యథా శరణము నాస్తి త్వమేవ శరణం మమ, తస్మాత్ కారుణ్య భావేనో రక్ష రక్షో జనార్దన. ఆయనే రక్షకుడు. కాబట్టి మన స్వధర్మాన్ని మనం ఆచరించాలి. భూమి మీదకి వచ్చినప్పుడు తప్పకుండా ధర్మాన్ని ఆచరించాలి. ధర్మం అంటే ఎక్కడ దొరుకుతుంది? ఒక దేవాలయానికి వెళ్తాం, ప్రదక్షిణ చేస్తూ స్వామిని మనస్ఫూర్తిగా నిండుగా నింపుకొని నిర్మలమైన హృదయంతో నాకు ఏది వద్దు స్వామి, నా చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి, ఇలా నిన్ను కొలిచే శక్తి ఉండాలి చాలు. అంతే కదమ్మా, నిన్ను కొలిచే శక్తి ఇస్తే చాలు. అది ఎంతటి గొప్ప కోరిక తెలుసా? నిన్ను కొలిచే శక్తిని స్వామి అనే కోరిక చాలా పెద్దది, మనకు చిన్నగా అనిపిస్తుంది. తనని కొలిచే శక్తి అంటే మన కాళ్ళు బాగుండాలి, మనకు ఆరోగ్యం ఉండాలి, మనకు అక్కడికి వచ్చి చేరుకునే శక్తి ఉండాలి. అవి ఉండాలి అంటే మన కడుపు నిండాలి, మనకు భోజనం దొరకాలి. అవన్నీ కుదరాలి అంటే వంట వండే వాళ్ళు ఉండాలి, కుటుంబం ఉండాలి, మిమ్మల్ని గుడి దగ్గరికి తీసుకువెళ్ళే ఒక వారధి ఉండాలి. ఇదంతా కావాలి అంటే దానికి డబ్బు ఉండాలి. డబ్బు కావాలంటే ఉద్యోగం రావాలి, లేదా భూమి పొలమో ఎంతో కొంత ధనం ఉండాలి, ఆస్తిపాస్తులు ఉండాలి. ఇవన్నీ కూడా ఒక్క కోరికలోనే. నిన్ను కొలిచే శక్తిని స్వామి అన్నందుకు చాలా వస్తాయి అందులో. కాబట్టి ఆయనను కొలిచే శక్తి ఇస్తే చాలు. ఇలా వచ్చాం, కూర్చున్నాం, మనకు ఒకే కోరిక కోరాం, నిన్ను కొలిచే శక్తి అని. అది ఎలా వస్తుంది అంటే భగవంతుడు చెప్తాడట, ఒక ఎలుక ఒక దేవాలయంలో దీపం వెలుగుతూ ఉంటుంది. ఎలుక వెళ్ళి దీపం చక్కగా వెలుగుతుంది, ఇది కాస్త రుచికరమైన పదార్థమేమో అని చెప్పేసి చక్కగా వెళ్ళి ఆయనత ఆ దీపాన్ని నోటితో కొరుకుతుందట. అలా అందుకోగానే ఎలుక మూతి కాలుతుంది. కృష్ణ రామ కృష్ణ రామ అనుకుంటూ తల్లడి వెళ్ళిపోతుంది ఎలుక. ఆ తర్వాత ఆ వేడికి మూతి కాలింది ఎలుకకు. కానీ దాన్ని తెలియక ఆ వత్తిని కాస్త ముందుకు జరపడం వల్ల ఆరిపోయే జ్యోతి ఇంకొక అరగంట సేపు ఎక్కువ వెలుగసాగింది. దానికి పరమాత్ముడు ఇంత నా దగ్గర ఉన్నటువంటి కాంతిని వెలిగించే ప్రయత్నం ఎలుక చేసింది కనుక దీనికి మోక్షాన్ని ఇస్తాను అని చెప్పేసి మోక్షాన్ని ఇచ్చాడట. ఎంత వైభవం అండి! చిన్న ఉదాహరణ, మనకు తెలియక కొన్ని గొప్ప పనులు చేస్తూ ఉంటాం. ఒక లేగదూడ పరిగెడుతూ పరిగెడుతూ పొలాల వెంట పరిగెడుతుంది. దాని యజమాని దాన్ని పట్టుకొనుటకు దాని వెంట.